ఒక ఎమ్మెల్యే అంటే కొన్ని కొన్నిసార్లు మనం చూస్తూ ఉంటాం సార్, వాళ్ళ ఫోన్ నంబర్స్ కూడా ఇచ్చేసి ప్రజలకి twenty four into seven we're available for you అంటారు. మిడ్ నైట్ వచ్చి డోర్ నాక్ చేసినా సరే yes I'm there for you అన్న ఒక ఆన్సర్ వినిపిస్తుంటుంది. అలా మీ నియోజకవర్గానికి సంబంధించి how far twenty four into seven you're available as a leader sir?
నేను నేను డెఫినెట్గా నైట్ బిట్వీన్ మా night ten and six I'm not available.
You're not available.
Night ten and six.
Right.
My phone goes to sleep. I also go to sleep by nine forty five. But day టైంలో ఒకవేళ నేను వేరే టైం జోన్స్లో ఉంటే కూడా ఇండియా డే టైంలో నా ఫోన్ రింగర్ ఆన్లో ఉంటుంది. ఏ ఫోన్ కాల్ వచ్చినా మీరు వెళ్ళి మీరు జల్లెడ పట్టినా సరే నా ఫోన్ కాల్ ఎత్తలేదు ఎమ్మెల్యే గారు అని మాత్రం ఉండదు.
రాదు.
ఏ మెసేజ్ వచ్చినా సరే ఇమీడియట్గా నాకు ఫోన్ కాల్ రావటం, సబ్జెక్ట్ నేను కిందకి పంపించేసేయటం మా ఆఫీస్కి. వాళ్ళు అటెండ్ అయినాక కంప్లైన్స్ రిపోర్ట్ నాకు పంపిస్తారు ఎవ్రీడే ఈవినింగ్కి. ఏమేమి వచ్చినాయి, ఏమి అటెండ్ అయ్యి, మేము అటెండ్ కాలేకపోయాము, నా ఇంటర్వెన్షన్ ఎక్కడ కావాలనేది కూడా చెప్తారు.
ఓ.
This is a very proof of concept లాగా కనుక దీన్ని చేస్తే అందరు ఎమ్మెల్యేలు ఫాలో అవ్వచ్చు. Very simple. మనం అంత బ- బట్టలు మురికి చేసుకొని చెమట పట్టి పనిచేయాల్సిన అవసరం లేదు. బట్ సాధ్యాసాధ్యాలు చూడాలి. మున్సిపల్ కార్పొరేషన్లో ఉండే సమస్యలు అక్కడే అక్కడ ఉన్నాయి. ఆఫీసర్స్తో ఉంటాయి కొన్ని సమస్యలు. ఇప్పుడు ఈ సచివాలయాలను పెట్టారు. సచివాలయాలు మొన్న కూడా నేను చూస్తే హారిబుల్గా ఉంది. P H C, U P H Cs, urban primary health centers అన్ని టైం పడతా ఉంది. Somebody asked me what is my satisfaction level about the developments in my constituency.
Absolutely.
I rate myself about forty five marks. I give forty five fifty.